తెలంగాణలో అకాల వర్షం అపార నష్టాన్ని మిగులుస్తోంది. కల్లాల్లో ధాన్యం, కళ్లల్లో దైన్యం అన్నట్లుంది అన్నదాతల పరిస్థితి. ఉరుములు, మెరుపులతో భారీ వర్షం కురిసింది. పలుచోట్ల వడగళ్లు పడ్డాయి. సుమారు గంటపాటు వడగళ్లు విరుచుకుపడ్డాయి. ఈ ప్రభావంతో పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. చేతికొచ్చిన పంట కోల్పోయిన రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వడగళ్ల వాన ఆదిలాబాద్ అన్నదాతను కుదేలు చేసింది. చేతికొచ్చిన మొక్కజొన్న, జొన్న, నువ్వులు, వరి, మిరప పంటలు కోల్పోయిన రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈదురుగాలుల దెబ్బకు జొన్న, వేరుశెనగ, మొక్కజొన్న, పొగాకు పంటలు నేలకొరిగాయి. నిర్మల్ జిల్లాలోనూ తీవ్ర పంట నష్టం వాటిల్లింది. ఆరు వందల యాభై ఎకరాల్లో నువ్వుల పంట, మూడు వందల మూడు ఎకరాల్లో మొక్కజొన్న, నూట ఇరవై ఎకరాల్లో వరి పంట నీటపాలైంది. ఈదురుగాలులతో కూడిన వర్షానికి మామిడి, బొప్పాయి తోటలకు నష్టం వాటిల్లింది. తెలంగాణలో పంట నష్టంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
చెడగొట్టు వానలు రైతన్నను నిండా ముంచేశాయి. అకాల వర్షాలు అన్నదాతను అపార నష్టానికి గురిచేశాయి. ఒకటి కాదు, రెండు కాదు, వేల ఎకరాల్లో పంట ఈదురుగాళ్ళ దెబ్బకు నేల కొరిగింది. ప్రస్తుతం మనం ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాదు రూరల్ మండలం భీంపూరు పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. అగమ్య గోచరమైన పరిస్థితి రైతన్నది. మనతో పాటుగా రైతులు ఉన్నారు కొంతమంది. ఎంత పంట వేశారు, ఏ పంట వేశారు, ఈదురుగాళ్ళ దెబ్బతో ఎంత నష్టం వాటిల్లింది?
ఇప్పుడు మూడు ఎకరాల దాకా మక్క వేసినాము. మొత్తము అకాల వర్షంతో మొత్తం నేల మట్టమైంది.
ఎంత ఖర్చు అయింది
ఎంత ముప్పై నలభై వేల ఖర్చు వచ్చింది ఇక్కడ దాకా మొత్తం. ఇప్పుడు ఫస్ట్ పెట్టిన కాడికి వెళ్ళి
అంటే దీని రేట్ వచ్చేసి వాళ్ళు మూడు వేల ఐదు వందల వరకు ధర పలుకుతుంది.
ఐదు వందలు
ఇది మాకు ఇది ఎకరానికి ఇరవై నుంచి ముప్పై గుంటల వరకు దిగుబడి వస్తుంది ఇది. అందుకని ఈ మొత్తం నేలమట్టమైంది కాబట్టి ముప్పై ఎకరాలు అంటే మూడు ఎకరాలకు దాదాపు లక్ష పైబన రైతుకు ఆదాయం ఉంటుంది. కాబట్టి ఒక లక్ష యాభై వేల వరకు రైతు నష్టపోయాల్సిన.
లక్షన్నర.
ఈ మూడు ఎకరాల్లోనే లక్ష యాభై వేల నష్టం వాటిల్లిందిగా చెప్తున్నారు. మనతో పాటుగా యువ రైతులు ఉన్నారు. మొక్కజొన్ననే కాదు, జొన్న పంట, ఇటు నువ్వుల పంట సాగు చేశారు. నువ్వుల పంట కూడా పూర్తిగా నేలమట్టం అయిపోయింది. ఎంత నష్టం వాటిల్లు ఉండే అవకాశం?
మ్యాక్సిమం అయితే సార్ అయితే మాకు ఎకరానికి వచ్చేసి ఇప్పుడు సమ్మర్ క్రాప్ కదా, మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ థౌజండ్ అయితే ఎకరానికి నష్టం వచ్చింది. అంటే నేను కూడా నేను అంటే మొక్కజొన్న వేయలేదు, నేను పొగాకు వేసాను. పొగాకు కూడా నాది కూడా కొద్దిగా డ్యామేజ్ అయింది. నాది నెక్స్ట్ మంత్ తీసేయాలి అది.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఈదురుగాళ్ళ ఎఫెక్ట్తో ఈ సిచ్యువేషన్ కేవలం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే కాదు, అటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని కామారెడ్డి, బీర్కూరు ఈ ప్రాంతాల్లో కూడా ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితులు, ఇలాంటి రైతన్నకు నష్టం వాటిల్లే పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా రైతు కంట కన్నీరే కనిపిస్తుంది. ఆరుగాలం కష్టపడి చేసిన పంట అంతా ఈదురగాళ్లతో నేలమట్టమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, టీవీ నైన్, ఆదిలాబాద్.